ఈ రోజు వరకు కూడా 4100 మంది ఎమ్మెల్యేలు అవుతే మన ముదిరాజులు కేవలం 20 మంది అయినామని మీతో చేస్తున్నాను. చాలా బాధగా ఉన్నది నాకు. ఎందుకంటే 5% ఉన్న రెడ్డిలు ఈరోజు 42 మంది ఓన్లీ ఈ ఎలక్షన్ అసెంబ్లీలో ఉన్నారు. ఒకేసారి 16 సార్లు అసెంబ్లీ ఎన్నికలు వెళ్ళింది. ప్రతి ఎలక్షన్లో ప్రతి అసెంబ్లీలో కూడా 40-50 మంది రెడ్డిలు ఉంటే ప్రతి అసెంబ్లీలో ఈ 16 సార్లు కూడా మనం ఒకరు ఒకరు ఒకరే ఉన్నామని మనం చేస్తున్నాం. చాలా బాధగా ఉంది. మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన ఆదర్శంగా తీసుకోవాల్సిన బాధ్యత ఉంది మనకి. ఎందుకంటే వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వారి వర్గానికి ఏ విధంగా బెనిఫిట్ చేశారో ఒక్కసారి ఆలోచించండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాగానే 11 మంది మంత్రులు వేస్తే దానిలో 4 మంత్రులు రెడ్డిలు ఉన్నారు. అలాగే 40-50 మంది చైర్మన్లు వేస్తే 18 మెంబర్ చైర్మన్లు ఉన్నారు. అంటే ప్రేమ, నా రెడ్డి సోదరులని ఎలా ప్రేమ ఉందో ఒక్కసారి మీరు ఆలోచించండి. అలాగే మన ముదిరాజులకు కూడా ఆ విధమైన ప్రేమ ఉండాలని మనవి చేస్తాను నేను. వారి ఆదర్శంగా తీసుకుందామని మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు ఒక్క 4000 మంది ఎమ్మెల్యేలు అయితే 20 మంది అంటే ఆలోచించండి. అలాగే 687 మంది ఈ పార్లమెంటు ఈ దేశంలో ఎంపీలు ఎలక్ట్ అయితే ముదిరాజులు కేవలం ఇద్దరే ఎలక్ట్ అయ్యారని మీతో మనవి చేస్తాను. మరీ బాధగా ఉంది. ఈ రాష్ట్రంలో జనాభా అంతా మనమే. చింత చెట్టు లేని ఊరు లేదు, జనరల్ మీకు తెలుసు. చింత చెట్టు లేని ఊరు లేడు, తెలుగోడు లేని ఊరు లేదని మీతో మనం చేస్తున్నాం. ఊరంతా మనం ఉంటాం, పక్క ఊరోడు సర్పంచ్ మనకి. ఓట్లు వేసేది గెలిపించేది మనం. 100 కోట్లు ఖర్చు పెట్టినా కానీ ఒక్క ఓటు తక్కువ వస్తే ఓడిపోతాడే. అలాంటి వేల ఓట్లు మనకుంటే ఎమ్మెల్యేలు మనం ఎంతమంది ఒక్కసారి ఆలోచించండి. మన ముదిరాలు పెరుగుతూ ఉంటే ఎవరన్నాగా అంటే ఒక రాజకీయంగా ఎదిగే అవకాశం ఉంటే గత 70 సంవత్సరాలు మన ముదిరాలను చంపేశారని మనం చేస్తున్నాం. ఒక సర్పంచ్ ఎవరైనా కానీ సర్పంచ్ అయితే నెక్స్ట్ ఎంపీటీసీ అవుతాడు, జెడ్పీటీసీ అవుతాడు, ఎమ్మెల్యే అవుతాడు. కానీ మన ముదిరాజులు సర్పంచ్లో 25-30 సంవత్సరాలు ఉండి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు, చంపేసిన వాళ్ళు ఉన్నారు. గత 20 మందిలో మహబూబ్నగర్ మీరు తీసుకోండి, 6 ఎమ్మెల్యేలు మహబూబ్నగర్ ఉన్నారు. ఏ కాన్స్టిట్యూన్సీ తీసుకున్నా కానీ 40,000, 50,000, 60,000, 70,000 మంది మన ముదిరాజు ఓట్లు ఉన్నా ఈ మహబూబ్నగర్లో మీరు చూడండి, ఎర్ర సత్యమని చంపేశారు, జడ్చర్ల నుంచి ఎమ్మెల్యే అయ్యారు, పి చంద్రశేఖర్ మహబూబ్నగర్ నుంచి అయ్యాడు, నరసింహనాయుడు గారు మక్తల్ నుంచి అయ్యాడు, రంగదాసు గారు కొల్లాపురం నుంచి అయ్యాడు, బాలకృష్ణ ముదిరాజు గారు వనపర్తి నుంచి అయ్యారు. 20 మందిలో 6 మహబూబ్నగర్ ఉంటే ఈరోజు ఒకే ఒక ఎమ్మెల్యే మంత్రి అయ్యాడు. మక్తల్ నుంచి వాకిటి శ్రీహరి గారు ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి మనం చేస్తున్నాను. ఎవ్రీ టైం ఒకసారి ఎమ్మెల్యే అయితే మన తర్వాత ఇద్దరు ముగ్గురు ఎక్కువ కావాల్సింది పోయి ఈ 70 సంవత్సరాల్లో అందరికన్నా అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి ముదిరాజులు లోయెస్ట్ 20 మంది ఎమ్మెల్యేలు ఉంటుంది. ఆలోచించండి, పవర్ ఎంత పవర్ఫుల్ మీరు ఒక్కసారి ఆలోచించండి.
కలెక్టర్లు కూడా కాళ్ళు మొక్కుతారు పవర్ ఉంటే. మీరు అబ్జర్వ్ చేయండి, కేసీఆర్ గారు మంత్రి, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన డిగ్రీ చదివాడు. కానీ ఐఏఎస్ వెంకటరామరెడ్డి గారు ఆయన పబ్లిక్లో కాళ్ళు మొక్కారని మీతో చేస్తుంది. అంటే పవర్ అంత పవర్ఫుల్. ఆ పవర్ గురించి అవసరమైతే ప్రాణాలు కూడా తీసుకోవాల్సిన బాధ్యత అవసరం ఉందని మనం చేస్తుంది. పవర్ లాక్కోవాలి, అడుక్కుంటూ రాదు. నా కొడక ఓటు నాదే, సీటు నాదే, రాజ్యం నాదే, ఇస్తావా చస్తావా అని పోవాలి తప్పితే కానీ నాకు సీట్ ఇవ్వండి, నాకు చైర్మన్ ఇవ్వండి, నాకు పదవి లేనండి అడుగుదామా? ముదిరాజ్ అంటే పౌరుషానికి మారుపేరు అంటారు, ఆవేశానికి మారుపేరు అంటారు. జనరల్ మీరు చూడండి, ఎవరైనా కానీ ముదిరాజు ఉంటే చూడండి, పిల్లికి పిల్లి పుడుతుంది, సింహానికి సింహం పుడుతుంది. ముదిరాజు అంటే జనరల్గా ఎవరికైనా కానీ తెలుగోడు అంటేనే తల వంచినోడు తెలుగోడు, తల తీసినోడు తెలుగోడు. కానీ తల వంచిందంటే మనకు పుట్టలేదని మీతో మనం చేస్తాను. అలాంటి జాతిలో పుట్టి ఈ 70 సంవత్సరాల నుంచి మన రాజకీయంగా చూస్తే ఎంత బాధపడతా ఉన్నారు. నేను మొన్న రీసెంట్లీ మీకు అబ్జర్వ్ చేయండి, నేను ఆల్రెడీ మెసేజ్ పంపించాను మీకు. RTI right to information act కింద గతంలో ఎంప్లాయ్మెంట్ జరిగింది, ఉద్యోగాలు వచ్చాయి, ఒక్క ఉద్యోగం ముదిరాజు రాలేదని చెప్తాను. ఎందుకంటే because డీలో ఉన్న.